నమస్తే, నేను మీ ఏడిగొండలు. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. మా సద్గురువులు, మా గురువు గారు శ్రీ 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 దయానందగిరి స్వామి పాదపద్మములు నమస్కరించుకుంటూ, మరి ఈరోజు ఇప్పుడు నేను మాట్లాడబోయే అంశం చాలా కీలకమైన అంశము. మరి అమ్మవారి దుర్గా మహిషాసుర మర్దిని గాయత్రీదేవి అన్నపూర్ణేశ్వరి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి. మరి అమ్మవారి పవిత్రమైన నవరాత్రులలో నేను కొన్ని కీలక అంశాలు మాట్లాడాలనుకుంటూ ఉన్నాను, మాట్లాడుతూనే ఉన్నాను. మరి ఈ వీడియో ప్రతి ఒక్కరు తప్పకుండా చూడండి, చూసి 10 మందికి పంచండి. మరి నా లోపట లోపాలను ఎత్తి చూపండి, నా లోపట మంచి ఉంటే అభినందించండి, నన్ను ప్రోత్సహించండి, నన్ను విమర్శించండి, తప్పును తప్పుగా చూపించండి, ఒప్పును ఒప్పని ప్రశంసించండి. మరి ఇప్పుడు నేను చేయబోయే వీడియో చాలా సంక్లిష్టమైన సున్నితమైన వీడియో. వీడియో పూర్తిగా చూడండి, 10 మందికి పంచండి, కామెంట్ మాత్రం వాక్యాలు మాత్రం తప్పకుండా చెయ్యండి. మీరు నాకంటే గొప్పగా మాట్లాడతారు, కానీ మాట్లాడలేకపోతున్నారు. కనీసం మాట్లాడేవానికి చేయూతని అందిస్తారని ఆకాంక్షిస్తూ వీడియో పూర్తిగా చూడండి, కామెంట్ పెట్టండి. ప్రతి వీడియో మీరు చూడలేకపోతే ఈ వీడియో మాత్రం తప్పక చూసే ప్రయత్నం చేస్తారని కోరుకుంటున్నాను. ముఖ్యంగా అమ్మవారి నవరాత్రులలో ఈరోజు 5వ రోజు. మరి నేను ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో గల ముస్లిం మత పెద్దలకు, ముస్లిం విద్యావంతులకు, ముస్లింలలో ఉండే జ్ఞానం ఉన్న విద్యను అభ్యసించిన నవయువకులకు, భారతదేశం పట్ల ప్రేమ చూపిస్తూ, మరి సనాతన ధర్మం పట్ల ప్రేమ చూపిస్తూ గౌరవిస్తూ హిందూ బంధువులతో కలిసి తిరిగాడుతున్న ప్రతి ముస్లిం యొక్క సోదరులకు, సోదరిమణులకు అందరి కూడా ఈరోజు నేను ఒక అమ్మవారి నవరాత్రులలో కీలకమైన అంశాలతో కూడుకున్న ఒక బహిరంగ లేఖను మీ ముందు ఉంచడానికి, మీ యొక్క శ్రేయోభిలాషిగా, మీ యొక్క తోటి హిందూ సోదరునిగా మీ ముందుకు రావడానికి నేను ఈరోజు వచ్చాను. గతంలో కూడా నేను ఒక వీడియో మీకు అందించడం జరిగింది.
మరి ఈరోజు భారతదేశంలో గల అనేక రకాలుగా ముస్లింల మీద, ముస్లిం సోదరుల మీద వస్తున్న విమర్శలు, ఆరోపణలు, కొన్ని నిజాలు, కొన్ని అబద్ధాలు, మరి వగేరా వగేరా ఏవైతేనేమి విపరీతమైన యూట్యూబ్ ఛానళ్ళలో, పత్రికలలో ఎక్కడ చూసినా ప్రపంచవ్యాప్తంగా ముస్లింల పైన అనేక అనేక ఆరోపణలు, ఆరోపణలే కాదు నిజాలు కూడా ధైర్యంగా నిక్కచ్చిగా మరి ఎంతోమంది పత్రికలు అయితే యూట్యూబ్ ఛానళ్ళు కూడా బయటికి చూపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ప్రపంచం వరకు మనం వెళ్ళలేం కనుక మన దేశం విషయానికి వచ్చేద్దాం. సరే, మన దేశంలో అనేక రాష్ట్రాలు మనం తిరుగుతలేం, చూస్తలేం కనుక మన తెలుగు రాష్ట్రాల వరకు నేను స్పందిస్తూ ఉన్నాను. మరి తెలుగు రాష్ట్రాలలో ముస్లిం మత పెద్దలకు, ముస్లిం విద్యావంతులకు, సోదరి సోదరిమణులకు, మరి నాతోటి నవయువకులకు ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఏమనగా, అయ్యా మరి బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఇలా ముస్లింల పైన తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నాయని, మరి తప్పుడు కథనాలు ప్రచురిస్తున్నాయని మరి గతంలో చెప్పి ప్రతిపక్షాలు, మరి ముస్లింలు కొంతమంది రాజకీయ నాయకులు పబ్బం గడుపుకునేవాళ్ళు. మరి నేడు అనేక యూట్యూబ్ ఛానళ్ళు హిందుత్వం కోసం, హిందూ ఐక్యత కోసం, హిందుత్వం బలపడాలని అహర్నిశలు నిద్ర లేకుండా శ్రమిస్తూ ఉన్నారు. స్వామీజీలు ఒకప్పుడు హిందువుల్ని వాస్తవానికి చైతన్యవంతులు కాదు, ఒక 5% కూడా కారు, అనేక రకాలుగా విడిపోయి ఉన్నారు. కానీ ఇప్పుడు 100 మందిలో ఒక 50% ఒక ఐక్యత దిశగా మరి హిందూ సంస్థలు తీసుకురాగలిగాయి, తీసుకువస్తూ ఉన్నాయి. మరి నా దృష్ట్యా నేను కూడా ఎప్పుడు సోషల్ మీడియాలో సామాజిక వేదికల పైన ఉంటాను కనుక మరి ముస్లిం మత పెద్దలు, విద్యావంతులు, నవయువకులు స్పందించవలసిన అవసరం ఏర్పడుతుంది. మౌనం వీడాలి. మౌనం వీడకపోతే పెను ప్రమాదం ముంచుకు వస్తుంది. మరి ముస్లిం మత పెద్దలు మౌనం వీడి మరి హిందువులపై జరుగుతున్న దాడులను ఖండించకపోతే మరి మరి ముస్లిం సమాజము తగిన మూల్యము చెల్లించుకోక తప్పదేమోనని భయమేస్తూ ఉంది. ఎందుకంటే నేను చెప్పేది ఏదో ఆషమాషిగా చెప్పడం లేదండి. క్షేత్రస్థాయిలో ముస్లింల పైన తీవ్రమైన వ్యతిరేకత గ్రామాలలో కూడా చివరగా ఒకప్పుడు భాగ్యనగరంలో అక్కడక్కడ కొన్ని కొన్ని సిటీలలో మాత్రమే ఉండేది. ఇప్పుడు ప్రతి గ్రామంలో ప్రతి హిందూ చైతన్యం అవుతూ ఉన్నాడు. అలా అని నేను మేము చైతన్యమవుతున్నాము, మీరు జాగ్రత్తగా ఉండండి అని నేను హెచ్చరించట్లేదు, విజ్ఞప్తి చేస్తున్నాను. ఏంటంటే ఎవడో ఏదో చేస్తే మనం ఖండించకపోగా మనం మౌనంగా ఉండడం వల్ల అది ముస్లిం మిగతా సమాజానికి అంతటి కూడా అంటుకొని మరి తీవ్రమైన విమర్శల పాలు మిగతా వాళ్ళు కూడా ఒక బర్రె మరుగులో పండుకొని మిగతా బర్రెలకు ఎలాగో పూస్తుందో, మరి కొంతమంది ముస్లింలు కొంతమంది అతి ఛాందసవాదులు చేసే అతి చేష్టలను కొంతమంది మరి దాన్ని పదే పదే చూపించి హిందువులను చైతన్యం చేస్తున్నారు. ఇది మాత్రం 100కు 200% నిజం. హిందువులు చైతన్యం అవుతున్నారు. వాళ్ళు చూపి బీజేపీ ఆర్ఎస్ఎస్ చెప్పడం కాదు, హిందుత్వ సమస్యలు చెప్పడమే కాదు, ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరు గమనిస్తూ ఉన్నారు. అక్కడక్కడ తెలుగు రాష్ట్రాలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉగ్రవాద కదలికలు, మరి అదేవిధంగా హిందూ దేవుళ్ళపైన ముస్లిం యువకులు దాడులు, మరి దేశానికి వ్యతిరేకంగా నినాదాలు, మరి ఇతర దేశాల జెండాలను ప్రదర్శించడము, మరి అక్కడక్కడ బతుకమ్మలు ఆడే వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మలు ఆడే మహిళపైన దాడులు, మరి ఇలా చెప్పుకుంటూ పోతే మనం ప్రతిరోజు అక్కడక్కడ జాతీయ జెండాలను అవమానపరుస్తున్న ముస్లింలు, ముస్లిం అధికారులు, ఇలా ఈ మధ్య ఎక్కడ ఏ చిన్న సంఘటన జరిగినా మరి హిందువులను ఆ సమస్య చూపిస్తూ, అంటే నిజాన్ని చూపిస్తున్నారు, అబద్ధాన్ని చూపించట్లేదు. ఒకవేళ అబద్ధాలను ప్రచారం చేసినట్టయితే ముస్లిం సమాజం స్పందించి వారిపైన కఠినమైన చర్యలు తీసుకోండి అని ఆ విధంగా స్పందించండి. ఒకవేళ ముస్లిం యువకులే తప్పు చేసినట్లయితే దానిపైన స్పందించి వారిని ఖండించి ఇలాంటి పొరపాట్లు జరగకూడదు, మనం హిందువులతో కలిసిమెలిసి బతకాలి, ఈ దేశంలో పుట్టాము, ఈ దేశంలో పెరిగాము, ప్రతినిత్యం వాళ్ళతో మనం కలిసి ఉంటున్నాము, ఇలాంటి దాడులు సమంజసం కాదు అని ముస్లిం మత పెద్దలు కూర్చోబెట్టుకొని ఆ యువకులకు మరి చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉందని నేను పదే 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 విజ్ఞప్తి చేస్తున్నాను, చేతులెత్తి నమస్కరించుకుంటున్నాను. ప్రతి గల్లీ, ప్రతి ఢిల్లీ గల్లీ, ప్రతి ఏరియా, ప్రతిరోజు ముస్లిం వీడియోలు చూస్తూ హిందూ సంస్థల మొత్తం అవే చక్కర్లు కొడుతున్నాయి.
నీకేం తెలుసు రాబాయ్, నువ్వు ఇంత గట్టిగా చెప్తున్నావు మీరు నన్ను అడగొచ్చు. నేను చేస్తున్న పని కూడా అదే కనుక. అంటే నేను ఈ సోషల్ మీడియాలో తిరుగుతున్నాను కనుక, అనేక ఆశ్రమాలు తిరుగుతున్నాను కనుక, అనేక స్వామీజీని కలుస్తున్నాను కనుక ఎక్కడ పోయినా ఇదే చర్చ జరుగుతుంది ఈరోజు. నేను ముస్లింలు అందరూ చెడ్డవాళ్ళని నేను చెప్పడం లేదు. వందల 50 మంది ప్రతి మతంలో పరమ దుర్మార్గులు, పరమ చవటలు ఉంటారు. మరి హిందుత్వంలో ఉన్న ఏ మత పెద్ద కూడా ఇతర మతస్థులపై దాడి చేయమని పిలుపునివ్వడం లేదు. అదే ఇస్లాంలో ఉన్న మత పెద్దలు, అదే ముస్లింలో ఉన్న మత పెద్దలు మరి అన్య మతస్థులపైన మనం చూస్తూ ఉన్నాము. అక్కడక్కడ అవక్కులు, హిందూ దేవుల మీద అవక్కులు చెవక్కులు పేలడం, ఏకంగా దాడులు ప్రారంభించడం, ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలుగా ఉన్నాయి. మరి నేను గ్రామాలలో, నేను లైవ్లో చెప్తున్నా, గ్రామాలలో కూడా ముస్లింలు కలిసిమెలిసి మొన్నటిదాకా కలిసిమెలిసి ఉండే ముస్లిం యువకులు, హిందూ యువకులు ఈరోజు నటిస్తూ ఉన్నారు. ప్రేమతో మాట్లాడుకోవడం మానేశారు, పైకి మాత్రమే నటిస్తున్నారు. ఈ అంశాన్ని, ఈ హిందువులలో ఉన్న అభద్రత భావాన్ని పోగొట్టాలంటే ముందుగా ముస్లిం మత పెద్దలు, ముస్లిం యువకులే స్పందించి హిందువులకు సపోర్టుగా నిలవపోతే, హిందువులకు అంటే సపోర్టు నిలవకపోతే, అంటే వారిని ముస్లిం యువకులు అక్కడ చేసే దాడులకు ఖండించకపోతే చాలా ఇబ్బందులు భవిష్యత్తులో జరిగే అవకాశాలు ఉన్నాయని పదే పదే నేను మరీ మరీ బల్లగుద్ది చెప్తూ మీకు తెలియజేస్తూనే ఉన్నాను. ఒక ముస్లింల యువకుల శ్రేయోభిలాషిగా చాలామంది ముస్లింలు ఉన్నారు, హిందువులను అభిమానించే వాళ్ళు, చాలామంది దేవాలయకు విరాళాలు ఇచ్చే వాళ్ళు ఉన్నారు, చాలామంది.